మూడు సంవత్సరాల పాటు నలుగురు చిన్నారులు వరుసగా మృతి చెందారు. అది కూడా ఒకే స్థితిలో. వాటర్ టబ్లో వేరువేరు చోట టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్య కాలంలో చనిపోయారు. మొదట ఇవన్నీ ప్రమాదాలు అనుకున్నారు. కానీ చివరికి అసలు నిజం బయటపడినప్పుడు మొత్తం రాష్ట్రం షాక్కి గురైంది. అసలేం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. December first two thousand twenty five హర్యానాలోని పానిపట్టు జిల్లా నౌల్దా గ్రామంలో ఒక పెళ్లి జరుగుతుంది. అక్కడికి ఆరేళ్ల చిన్నారి నిధి తన తల్లిదండ్రులతో కలిసి ఆ పెళ్లికి వచ్చింది. అందరూ ఆ పెళ్లిలో సరదాగా నవ్వుతూ గడుపుతున్నారు. ఇంతలో నిధి మాయమైంది. మధ్యాహ్నం మూడు గంటలకి కుటుంబ సభ్యులు నిధి కనిపించడం లేదని వెతకడం ప్రారంభించారు. వాళ్ళు లాక్ వేసి ఉన్న ఒక రూమ్ తలుపులు పగలగొట్టి చూస్తే నిధి వాటర్ టబ్లో శవమై తేలుతుంది. స్టోరూమ్ తలుపులు మూసి ఉండటం, నీటితో నింపిన టబ్బు ఇవన్నీ అనుమానాలకు దారితీశాయి. వెంటనే నిధి వాళ్ళ తాత పల్ సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. పోస్ట్ మార్టంలో గొంతులో నీళ్లు, గాయాలు లేవు, కానీ ఇది ఖచ్చితంగా హత్య అని నిర్ధారించారు. పోలీసులు కుటుంబ సభ్యులందరినీ ఇంట్రాగేట్ చేశారు. కానీ పూనం అనే ముప్పై తొమ్మిదేళ్ల మహిళ పొంతన లేని సమాధానాలు చెప్పడంతో అనుమానం వచ్చి ఆమెను ముప్పై ఆరు గంటలు ఇంట్రాగేట్ చేశారు. మొదట అబద్ధాలు చెప్పినా ఆ తర్వాత నిజం చెప్పేసింది. పూనం చెప్పిన విషయాలు విని పోలీసులు షాక్ అయ్యారు. ఏం చెప్పిందంటే, ఆ పిల్లలు నాకంటే ఎక్కువగా అందంగా ఉన్నారని, ఎదిగితే మరింత అందంగా తయారవుతారన్న భయంతో చంపేశానని చెప్పింది. అసలు ఏం జరిగిందంటే, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి పూనం నిధిని రానిధి ఆడుకుందామని స్టోర్ రూంలోకి తీసుకెళ్ళింది. లోపల బ్లూ టబ్ నిండా నీళ్లు. నిధి నవ్వుతూ వెళ్ళింది. పూనం నిధి తల పట్టుకొని నాలుగైదు నిమిషాలు నీళ్లలో గట్టిగా నొక్కి పట్టింది. నిధి కదల్లేదు, ఊపిరాడక చనిపోయింది. ఆ తర్వాత గది బయట నుంచి లాక్ చేసి వచ్చేసింది. ఇంటరాగేట్ సమయంలో మరింత షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. పూనం గతంలో మూడు హత్యలు చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. అంటే ఇది నాలుగో హత్య అన్నమాట. Two thousand twenty three January second Panipat జిల్లాలోని బావర్ గ్రామంలో తొమ్మిదేళ్ల ఇషిక అనే అమ్మాయి తన బంధువులు ఒకరి కుమార్తె. ఇషిక తన ఇంట్లో నీళ్ల టబ్బు దగ్గర ఆడుకుంటుంది. పూనం వచ్చి రా బంగారు ముఖం కడుక్కో అని పిలిచింది. ఇషిక వెళ్ళగానే తల పట్టుకుని నీళ్లలో ముంచేసింది. దాంతో ఇషిక చనిపోయింది. అందరూ ఆడుకొనుచుండగా ప్రమాదవశాత్తు చనిపోయిందని అనుకున్నారు. ఇషికని చంపడం తన నాలుగేళ్ల కొడుకు శుభం చూశాడేమో అని, దాని గురించి అందరికీ చెప్తాడేమోనని పూనం అనుమానంతో భయపడి ఒక నెల రోజుల తర్వాత తన సొంత కొడుకుని నీళ్లలో ముంచి చంపేసింది.
దీని మీద కూడా ఎవరికి అనుమానం రాలేదు. ఎందుకంటే అతను ఆడుకుంటూ వాటర్ టబ్లో మునిగిపోయి ఊపిరాడక చనిపోయాడని పూనం అందరినీ నమ్మించింది. సొంత తల్లే కొడుకుని చంపేస్తుందని ఎవరు అనుకోరు కదా, సో అందరూ అది నిజమే అని నమ్మేశారు. Two thousand twenty five August పంతొమ్మిదిన మళ్ళీ శివ గ్రామంలో పూనం మేనల్లుడు కూతురు ఆరేళ్ల జియాను చూసి ఈ అమ్మాయి నాకంటే చాలా అందంగా ఉందని అసూయపడింది. ఇంట్లో ఎవరూ లేనప్పుడు జియాను వాటర్ టబ్ దగ్గరకు తీసుకువెళ్ళి ముంచేసి ఊపిరి ఆడకుండా చేసి మళ్ళీ అదే విధంగా చంపేసింది. Poonam two thousand twenty three నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు తమ బంధువులలో పిల్లల్ని, తన సొంత కొడుకుతో సహా నలుగురు పిల్లలను వాటర్ టబ్లో ముంచి చంపుతూనే ఉంది. కారణం, అందమైన బాలికలంటే తనకిష్టం లేదని ఆమె చెప్పినట్లు సమాచారం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పూనం ఎంఏ పూర్తి చేసిందని, ఆమె భర్త రైతు, నాలుగు సంవత్సరాల కుమారుడు ఇంకా ఉన్నారు. పూనంకి అందం పట్ల విపరీతమైన అసూయ ఉందని, అంతేకాకుండా పోలీసులు ఆమెను సైకోపాత్గా చెబుతున్నారు. ఆమెకు మానసిక వ్యాధి ఉందని, హార్మోనల్ అసమతుల్యత కారణంగా జడ్జిమెంట్కి ప్రభావితమైందని సైకాట్రిస్ట్ డాక్టర్ నరేంద్ర గుప్తా చెప్పారు. దీని కారణంగా ఆమె మందులు కూడా వాడుతుందని చెప్పారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు మాత్రం పూనంకి ఆత్మలు పట్టినట్లు చెబుతున్నారు. ఆమెను తాంత్రికుల దగ్గరకు కూడా తీసుకెళ్లామని చెబుతున్నారు. కుటుంబం మాత్రం ఈర్ష్య కంటే తాంత్రిక ఆచారాల వల్లే తను ఇలా చేసి ఉంటుందని ఆరోపిస్తున్నారు. కానీ పోలీసులు దాన్ని తిరస్కరించారు. నిందితురాలు పిల్లల మరణాలను ప్రమాదాలుగా కనిపించేలా చేసింది. పిల్లలను నీటి తొట్టిలో ముంచి చంపినట్లు విచారణలో ఒప్పుకుంది. పూనంపై నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఆమెను జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు. మరిన్ని దర్యాప్తు జరుగుతుంది. సోనిపట్ పోలీసులకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ హత్యల గురించి రిపోర్ట్ పంపారు. ఈ కేసు మానసిక ఆరోగ్యం గురించి పెద్ద చర్చకు దారితీసింది. ఈ కేసు ద్వారా మనం తెలుసుకోవలసిన విషయాలు ఏంటంటే, శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూ మన బంధువుల రూపంలోనే ఉంటారు. సో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. పిల్లల భద్రత అనేది అత్యంత ముఖ్యమైనది. కావున వాళ్ళను ఒంటరిగా వదలకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ ఏ వస్తువులతో ఆడుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది గమనిస్తూ ఉండాలి. ఒక ఆడది ఈర్ష్య అనే రాక్షసిని పెంచుకొని నలుగురు చిన్నారులను లాక్కుంది. మీరు ఈ కేసు గురించి ఏమనుకుంటున్నారు? మానసిక వ్యాధా లేక సైకో కిల్లరా? కామెంట్ చేయండి. ఇలాంటి ట్రూ క్రైమ్ కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.